ప్రభుత్వ ఆదేశాల మేరకు Jagityal జిల్లా మల్యాల మండలం హుత్తింపేట గ్రామంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం ప్రాంతంలో భక్తులు గిరి ప్రదక్షిణ చేయడానికి జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సోమవారం కొండగట్టులోని రోడ్డు మార్గాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కొండగట్టు ఆలయం చుట్టూ భక్తులు గిరి ప్రదక్షిణ చేయడానికి కావాల్సిన ఏర్పాట్ల గురించి రెవెన్యూ, ఫారెస్ట్, R&B, Panchayati Raj మరియు సంబంధిత అధికారులతో పరిశీలించడం జరిగిందని తెలిపారు. గిరి ప్రదక్షిణ కొరకు ముఖ్యంగా రోడ్డు విస్తారంగా ఉండాలని, మార్గ మధ్యలో భక్తులకు త్రాగునీరు, శౌచాలయాలు, విశ్రాంత కేంద్రాలు మరియు తదితర అంశాల గురించి సంబంధిత అధికారులకు సూచించారు. అలాగే గిరి ప్రదక్షిణ కొరకు అంచనా ప్రణాళికలు రూపొందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అరుణాచలం, సింహాచలం తరహాలో గిరి ప్రదక్షిణ ఏర్పాట్లకు ప్రణాళిక చేయాలని ప్రభుత్వం ఆదేశించిందని తెలిపారు. ఇందుకుగాను దాదాపు 40 ఫీట్ల రోడ్డు వెడల్పు పనులు, విద్యుత్ దీపాలు, అటవీ శాఖ అనుమతుల గురించి మరియు పనుల అంచనా వ్యయాల గురించి ప్రభుత్వానికి నివేదించినట్లు ఆయన తెలిపారు. ఈ పరిశీలనలో జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల బి రాజాగౌడ్, జిల్లా అటవీ శాఖ అధికారి మాధాసు రవిప్రసాద్, Jagityal ఆర్డీఓ పులి మధుసూదన్ గౌడ్, కొండగట్టు ఈవో శ్రీకాంతరావు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాత్రి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇది కొంచెం పెద్దగా వేస్తే సార్, గిరి ప్రదర్శనకు వేరే కొంచెం పాత ఇచ్చేసి మిగతాది రోడ్డుకు.
40 ఫీట్లు వేసుకోండి, 40 ఫీట్ రోడ్ అన్నారు కదా, దానికి
ఇప్పుడు పల్లె రాష్ట్ర
ఒక్కొక్క విఐపి 10
18 years old women's వస్తాయి.
ఎక్కడ పోయి ఎవరు?
మన దాంట్లో ఇక ఈ దాంట్లో ఆక్రమించిండు, మామిడి తోట పెట్టిండు.
ఓకే, అది 40 ఫీటా 50 ఫీటా రోడ్ అనేది ఏం చేద్దాం.
30 ఫీట్లు ఇది బీటీ పెట్టుకోవాలి sir. 10 feet 10 feet shoulders footpath కోసం పెట్టుకుంటే మట్టి అయినా లేకపోతే టైల్స్ వేసుకున్నా అంటే ఇది ఏమైనా ఎవరైనా వృద్ధులు వాళ్ళు వీళ్ళు ఉంటారు.
ఉన్నాయి కదా సార్.
మీరు అరుణాచలంలో చూస్తే రెండు ఉంటాయి, వెహికల్స్లో కూడా తిరుగుతారు. పెద్ద మనుషులు ఉంటారు, 70-80 సంవత్సరాలు వయసు ఉన్న వాళ్ళు, ఆరోగ్యపరంగా ఉన్న వాళ్ళకు కూడా వెళ్తాయి. మేజర్గా బీటీ ఉంటుంది. అటు ఇటు
అండ్ పక్కన ఇవి ఈ లైట్స్ ఒకటి అడిగారు.
లైట్స్ ఒకటి, ఒక 3-4 చోట్ల వాష్రూమ్స్ పెట్టాలి సార్. వాటర్, డ్రింకింగ్ వాటర్
ఇప్పుడు మొత్తం టోటల్గా టైల్స్ వేస్తే అయిపోద్ది.
తిరగటానికి ఇది వాడుకుంటే రష్ తగ్గుతుంది, మనకు సేఫ్టీ ఉంటుంది, అన్నీ ఉంటాయి సార్. అట్లా కూడా ప్లాన్ చేయండి సార్.
ఫ్యూచర్ కూడా.
సార్ అట్లా చేయండి, ఇట్లా చేయండి.
నాకు 40 + 10 50 సంబంధించి మీకు ఎంత ఎస్టిమేషన్స్ అవుతుంది, ఎంత అవుతుందో చేయండి. మీ ప్రొసీజర్ ఏంటి, మనం పర్మిషన్ ఎలా అప్లై చేయాలి, మనకి ఏ చెట్లు అని ఉంటాయి కదా, అది కూడా
వాటర్ ట్యాంక్ అది కూడా తీసేస్తే వన్స్ ఫర్ ఆల్.
తీసుకొని ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ తీసుకుంటారు. శ్రీనివాస్ ఎప్పటికెళ్ళాము?
మళ్ళీ తర్వాత రివైజ్ శాంక్షన్ అంటే ఇబ్బంది అవుతుంది. ప్రాపర్గా వర్కౌట్ చేసుకొని హైయర్ ఎండ్లోనే ఇవ్వండి. తర్వాత ఒకవేళ గవర్నమెంట్ ఎంత అంటే అప్పుడు మనము ఏమైనా కట్ చేయాల్సి ఉంటే అప్పుడు కట్ చేయడము, ఫీట్ తగ్గించడం చూద్దాం. చేయాలో చూద్దాం. అది ఫస్ట్ మీరు నెంబర్స్ అయితే పంపించండి.
ఈ 2 పాయింట్స్ అయితే ఓకే సార్.
వాష్రూమ్స్ ఈ పక్కన ఇది మనకి పెడతాం కదా లైట్స్, సో అదొకటి, జీటీ ఒకటి పక్కన
లైట్స్
బుజ్జిపోతున్నా
అది కూడా
బుజ్జపోతున్నది కూడా పెట్టాలి.
అది టెంపుల్ దానిలోకి వస్తుంది సార్.
డెవలప్మెంట్
వాళ్ళు వీళ్ళు చేపిస్తారు టెంపుల్ వాళ్ళు, వాళ్ళ పర్మిషన్ చేసి వస్తారు సార్.
ఈ మూడు పాయింట్లు అయిపోయాయి మనకి.
డైవర్షన్ పెట్టేస్తే అయిపోతుంది. Okay sir, once and for all close చేయొచ్చు. ఇంకా ఓకే, మీరు క్లోజ్ చేసి మీ ప్రజావాణికి ప్లాన్ చేసి చెప్తాను. కూడా మనకి ఈ గిరి ప్రదక్షిణ అనేది చాలా ప్రాముఖ్యంగా మొదటి నుంచి వస్తూ ఉన్నది. దీనికి సంబంధించి సుమారుగా 3 కిలోమీటర్ల దాకా మనకి ఘాట్ రోడ్ ఉంది. ఇంకొక 3 కిలోమీటర్లు సరిగ్గా లేకపోవడం, ఈ అడవిలో నుంచి రావడం గట్రా ఈ భక్తులు కూడా మనకి కొద్దిగా ఇబ్బందులు అవుతున్నాయి. లైటింగ్ లేకపోవడం, ఎర్లీ మార్నింగ్ అండ్ లేట్ night కానీ చేసిన అవన్నీ కూడా ఇబ్బందులు అవుతున్నాయని మన దృష్టికి తీసుకుని రావడం జరిగింది. అలాగే గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకుని రావడం జరిగింది. అండ్ రీసెంట్గా కూడా మనము ఇది ఓపెన్ చేసుకున్నప్పుడు కూడా మినిస్టర్ గారు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. అందుకని గవర్నమెంట్ మనకి అసలు మీరు ప్రాపర్గా ఇక్కడ ఏం ప్లాన్ చేస్తే బెటర్ అనేది లోకల్ లెవెల్లో మాట్లాడి మనము ఎంత రోడ్ వేయాలంటే ఏంటి, ఇంకేమేమి అడ్డంకులు ఉన్నాయి, ఫారెస్ట్ ల్యాండ్ ఉంది కాబట్టి అరౌండ్ 1 కిలోమీటర్ ఏమి మనము శాంక్షన్స్ తీసుకోవాలి, ఎంత ల్యాండ్ డైవర్ట్ అవుతుంది అనేది ప్రాపర్గా ప్రిలిమినరీ నెంబర్స్ ఎస్టిమేషన్స్ చేయమని మన గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో అందుకని మన forest department, R&B department and local sarpanch గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అందరి డిపార్ట్మెంట్స్ తీసుకున్నాం. వాళ్ళకి మిగిలింది కూడా ప్రాపర్గా అంతా ప్లాన్ చేసి ఒక 40 ఫీట్ రోడ్డు విత్ మామూలుగా ఎక్కడైతే మనకి అరుణాచలంలో కానీ సింహాచలంలో కానీ గిరి ప్రదక్షిణకు వాడే రోడ్లు ఎలాగైతే వాడుతూ ఉన్నామో అలాగా మనం కూడా ఇక్కడ ప్లాన్ చేసి మొత్తం ప్రాపర్గా ఎస్టిమేషన్స్ అన్నీ చేసి మనం గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది. తర్వాత గవర్నమెంట్ శాంక్షన్స్ మనం తీసుకున్న వెంటనే మనం ఇమీడియట్గా వర్క్స్ కూడా స్టార్ట్ చేయాలి. మనకి అడిగారు నెంబర్స్ ఏమి, ఎంత అవుతున్నది, ఏంటి ఖర్చు అవుతుంది అనేది. సో అందుకని ఫస్ట్ నెంబర్స్ పంపించిన తర్వాత మనం అటు కూడా పంపిస్తాము, ఇటు కూడా పంపిస్తాము. మనం శాంక్షన్ కలిపి వచ్చినా ఎలా వచ్చినా కూడా మనం వర్క్స్ ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోవచ్చు, ఏ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ వచ్చినా కూడా.
గిరి ప్రదక్షిణ రోడ్డు గురించి విజిట్ చేయడానికి రమ్మంటే మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి రావడం జరిగింది. ఫారెస్ట్, పిఆర్, ఆర్అండ్బి, ఎండోమెంటు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిలిచి ఈ గిరి ప్రదక్షిణ రోడ్డు అసలు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, మన టెంపుల్ చుట్టూ వేయాల్సింది ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, దాంట్లో ఫారెస్ట్రీ దాంట్లో ఎంత పడుతుంది, తర్వాత రోడ్డు కండిషన్ ఎట్లున్నది, తర్వాత దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ఏ రకంగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అన్నది చూడడానికని సార్ మా అందరినీ కూడా ఇక్కడికి రమ్మనడం జరిగింది. ఫారెస్ట్ వరకు అయితే టెరైన్ కొంచెం అండులేటింగ్ టెరైన్ ఉంటుంది, కొన్ని కల్వర్ట్స్ కట్టాల్సినవి ఉంటాయి. తర్వాత రోడ్డు విడ్త్ సారు అరుణాచల్ ప్రదేశ్లో వేసినట్టు 40 మీటర్స్ అని అన్నారు. సో వాళ్ళు మరి ఏ గైడ్లైన్స్ ప్రకారం ఫాలో అవుతారో తెలియదు. ఏదేమైనా మా వరకు ఫారెస్ట్లో ఎంత పడుతుంది అనేది మేము క్యాల్కులేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఫారెస్ట్ వరకు మాత్రం పర్వేష్ 2.0 పోర్టల్లో యాజ్ పర్ నామ్స్ ప్రకారం అప్లై చేసుకోవాల్సింది ఉంటుంది. టెంపుల్ వాళ్ళ దగ్గర కూడా సఫిషియెంట్ ల్యాండ్ ఉన్నది. ఆన్ పేపర్ మీద ట్రాన్స్ఫర్ చేసుకొని వర్క్ పర్మిషన్ తీసుకొని పని స్టార్ట్ చేసుకో.